నమస్కారం. నా పేరు పులుగం తిరుపతి, మంచిర్యాల జిల్లా బీజేపీ ఉపాధ్యక్షుని. మొన్న ఎర్రకోట సాక్షిగా పంద్రాగస్టు రోజున, ఆగస్టు పదిహేనో తారీఖు రోజున పేద ప్రజలకు ఒక వరం ప్రకటించినారు మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఏదైతే జిఎస్టి రూపంలో ఆ చాలా ఎక్కువ కనబడింది, దాన్ని ఏ ఏ రకంగా నా పేద ప్రజలకు, నా భారతదేశంలో ఉన్న పేద ప్రజలందరికీ అందరికీ అట్టడుగు వర్గాల నుంచి మొదలుకుంటే పై స్థాయి వరకు, మిడిల్ క్లాస్ వరకు అందరికీ న్యాయం జరగాలనే ఒక సౌద్దేశంతో బీజేపీ కమిటీ మొత్తం ఆలోచించి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామరావు సీతారామరావు నిర్మలా గారికి కూడా వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. చాలా వారు కూడా చాలా ముందు చూపుతోని ఏ రకంగా అయితే చేస్తే పేద ప్రజలకు న్యాయం జరుగుతుంది అని చెప్పి క్యాబినెట్ కూర్చొని ఒక చాలా మంచి ఆలోచన జరి చేసి దీపావళి కానుకగా, ఈ సంవత్సరం దీపావళి కానుకగా భారతదేశంలో ఉన్న అందరి ప్రజలకు ఒక చక్కటి గిఫ్ట్ బహుమతి ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే జిఎస్టి ఏదైతే నాలుగు స్లాపులలో ఉన్న జిఎస్టిని రెండు స్లాపులలో తీసుకురావడం, కొన్ని రెండు స్లాపులలో ఉన్న జిఎస్టిని కూడా జీరోగా మొత్తం తీయడం జరిగింది. దానిలో భాగంగానే ఇలా నిత్యావసర వస్తువులు కానీ, ఆరోగ్య బీమాలు కానీ, జీవిత బీమాలు కానీ అన్నిటి మీద జిఎస్టి రూపకంగా పేద ప్రజలకు చాలా లాభం చేకూర్చేలాగా ఈ జిఎస్టి బిల్లు తీసుకురావడం, తగ్గియడం జరిగింది. నిజంగా ఇది చాలా సంతోషమైన విషయం, అందరు హర్షించదగిన విషయం. దీని మీద జీ ఆరోగ్య బీమా విషయానికి వస్తానైతే మొత్తం జీరో, ఒక్క పర్సెంట్ కూడా జిఎస్టి లేకుండా మందుల మీద కానీ ఆరోగ్య బీమా మీద కానీ ఒక్క పైసా కూడా జిఎస్టి లేకుండా మొత్తం తగ్గియడం, తీసేయడం జరిగింది. దానివల్ల చాలా మందికి నిరుపేదలకు ఎవరైతే ప్రైవేట్ హాస్పిటల్లకు పోతారో వాళ్ళకు మందుల రూపకంగా కానీ ఆరోగ్య విషయంలో కానీ రేపు సంవత్సరాల సంవత్సరానికి ఒకసారి కట్టుకునే వాళ్ళ ఇరవై వేలు కట్టుకుంటే వాళ్ళకి మినిమం ఒక మూడు నాలుగు వేల రూపాయల జిఎస్టి రూపకంగా వారికి తగ్గుతుంది. ఇది చాలా శుభ పరిణామం. ఎందుకు అంటే ఈ ఇలా రేపటి రోజున రైతులకు కానీ రైతులకు కూడా ట్రాక్టర్లు ట్రాక్టర్లు కానీ వ్యవసాయ పనిముట్లు కానీ వారికి కూడా దీనిలో జిఎస్టి రూపకంగా తగ్గియడం జరిగింది. ఏదంటే నరేంద్ర మోడీ ఏదైతే చెప్తాడో అది కంపల్సరీ చేస్తాడు. అది ఏదైతే చేస్తాడో చేసిన తర్వాతనే పాలాభిషేకాలు కానీ ఉత్తరాలు ఇచ్చు కానీ సంబరాలు కానీ మా బీజేపీ నాయకులు చేసుకుంటారు. ఇవాళ నిజంగానే మేము ఇలా తాండూరు ఐబీలో కూడా జిఎస్టి తగ్గిందనే జిఎస్టి తగ్గించిన తర్వాత అది కన్ఫామ్ అయిన తర్వాత అవి డేట్ తో సహా రిలీజ్ అయిన తర్వాతనే మేము పాలాభిషేకం చేశాం. ప్రతిపక్ష నాయకులు, అధికార పక్ష నాయకులను కొంతమంది చూస్తున్నాం, ఏమి కాకుండా కానీ పాలాభిషేకం చేస్తూ అది అవుతుందా పోతుందా తెలియదు, కాకముందే పాలాభిషేకాలు మొన్న బీసీ బిల్లు కోసం రాష్ట్రం అంతా పాలాభిషేకం జరిగింది. నిజంగా బీసీ బిల్లు పాస్ అయిందని చెప్పి నేను కాంగ్రెస్ కాంగ్రెస్ నాయకులను అడుగుతున్నాను. ఏదైనా ఉంటే చేసిన తర్వాత ప్రజలకు అందుబాటులో వచ్చిన తర్వాత పాలాభిషేకనాలు కానీ పటాకాలు పేల్చులు కానీ చేయాలి తప్ప ఏదో ఉనికి కొరకు ప్రజలను మభ్య పెట్టడానికో ఇలాంటి పాలాభిషేకాలు చేస్తే ఎవరు నమ్మరు. నిజంగా మేము కేంద్రం నుంచి ఆ కేంద్రం చెప్పినట్టు ఎర్ర మొన్న పదిహేనో తారీఖు రోజు ఏదైతే చెప్పినామో చెప్పినట్టు జిఎస్టి బిల్లు తగ్గించడం, తగ్గించిన తర్వాత ప్రజలకు రేపు సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు నుంచి అందుబాటులోకి వస్తుంది. కనుకనే ఈ రోజు నిన్న ఈ రోజు మేము మా రాష్ట్రం అంతా కానీ దేశం అంతా కానీ పాలాభిషేకం చేయడం జరిగింది. దీనివల్ల ప్రజలందరూ గమనించాలి. రేపు రోజున రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా ఏ పార్టీ చెప్పుతుంది, ఎవరైతే పేద ప్రజలకు పని చేస్తుందో వారికే ఓటేయాలి తప్ప అప్పటి పూట పబ్బం గడుపుకునే పార్టీలకు, ఆ దొంగ పాలాభిషేకం చేసే పార్టీలకు మాత్రము ఓటేయద్దని చెప్పి నేను తాండూరు మండల ప్రజలను కూడా మరొక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము చెప్పిన ప్రకారం చేస్తున్నాం. రేపు ఇరవై రెండో తారీఖు చూడండి, ప్రతి కుటుంబానికి సుమారుగా ఒక మధ్య తరగతి బడ్జెట్ పెట్టుకుని ఒక పదివేలల్లా పదిహేను వేలల్లా బతికే సంసారాలు మన మన చుట్టుపక్కల చాలా ఉన్నాయి. వారికి నెలకు మూడు నాలుగు వేల రూపాయలు ఆదాయం తగ్గించి కనబడుతుంది, ఖర్చులు ఒక మూడు నాలుగు వేలు తగ్గించి కనబడుతుంది. మీరు ఏదైతే ఒక వెహికల్ కొనాలనుకుంటారో రేపు ఇండ ఇరవై రెండు తారీఖు తర్వాత ఒక బైక్ కొనాలంటే మీ మినిమం పదివేల నుంచి ఇరవై ఐదు వేల రూపాయల వరకు తగ్గించడం జరిగింది. ఒక ప్లాస్టిక్ వస్తువు కానీ రేపు దీపావళికి టీవీలు కొనాలంటే ఎవరైనా అల్లుళ్ళకు కట్నం పెట్టాలంటే కూడా వాళ్ళకు టీవీ రూపకంగా కూడా ఒక పదివేల రూపాయలు బోనస్ వచ్చినట్టే. ఇవన్నీ కూడా పేద ప్రజలను దృష్టిలో పెట్టుకోవడం జరిగింది. ఏదైతే మోడీ గారు భారతదేశ ప్రజలను అందరి భారతదేశ పేద ప్రజలను ఎవరినైతే నిరుపేదల నిరుపేదత్వం నుంచి ధనికుల వైపు మేము తయారు చేస్తామని ఏదైతే చెప్పిండో నిజంగా వారికి మరొకసారి మోడీ గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. కంపల్సరీ ఇదే పరిస్థితిలో ఉంటే ఒక మూడు నాలుగు సంవత్సరాల తర్వాత చాలా మంది పేదవారు ఆ ఒక ఒక స్థాయికి వెళ్ళిపోతారని చెప్పి ఆ ఈ విషయాలు మాకు కనబడడం జరుగుతుంది. ఇంకొకసారి మరొక్కసారి ఈ ఇంత దీపావళి దీపావళి కానుకగా భారతదేశం ప్రజలందరికీ దీపావళి కానుక జిఎస్టి తగ్గించినందుకు మరొకసారి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.